Sathya Sai జిల్లా కదిరి డివిజన్ కార్యదర్శి జి శేఖర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్సీపీఐ సత్యసాయి జిల్లా కార్యదర్శి డాక్టర్ నాగన్న హాజరవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాగన్న మాట్లాడుతూ కదిరి పట్టణంలో 34వ వార్డు పరిధిలో ప్రభుత్వ భూమిలో 1778 1B గత ప్రభుత్వ హయాంలో నిరుపేదలు ఇల్లు నిర్మించుకుని జీవనం సాగిస్తున్నారు. సంవత్సరకాలం గడుస్తున్న మౌలిక వసతులు కల్పించలేదు. కావున తమ దృష్టికి తెస్తున్నాము. ఇప్పటికైనా నిరుపేదలకి మౌలిక వసతులు కల్పించాలని, అలాగే ఇంటి పట్టాలు మంజూరు చేయాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో ప్రగతి నారీ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు స్వప్న, సుగుణమ్మ, అరుణ్, రాజు, నాయకులు వెంకట లక్ష్మమ్మ, పెద్దింటి నరసమ్మ కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి వాళ్ళకి మౌలిక వసతులు, కరెంటు లేదు, నీళ్లు లేదు, వాటర్ లేదు, ఇబ్బంది పడుతున్నారు. రెండోది ఏమంటే రెవెన్యూ ల్యాండ్ను మాదని చెప్పి మా పైన కేసులు పెట్టి ప్రయత్నం చేస్తారు. అది కూడా మేము వెనుక మాట్లాడిస్తాం. అది కూడా మన ముందున్న పుల్లారెడ్డి సార్ గారికి కూడా ఇచ్చాం. మందే తేలిపోయింది, రెవెన్యూ డివిజన్ తేలిపోయింది.
ఆయన వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోలేదు దాని మీద?
నేను యాక్షన్ చేస్తున్నాను, ఏం చేయలేదు. మీరు రాయబడ్డ గతంలో ఎంఆర్ఓ గారు ఏదో చేస్తారు, ఆఫీసర్లు చెప్పండి వచ్చారు.
ఓకేనండి, కంపల్సరీగా నేను మాట్లాడేసి సార్తో మాట్లాడి
మీ గురించి మేము విన్నాం సార్, చేస్తారని మాకు
నేను రిపోర్ట్ పంపిస్తానులేండి ఆర్డీఓ గారి మీద.
ఆర్సీ పైగా గత ప్రభుత్వంలో దాదాపు సంవత్సరం అయిపోయింది. ఆ ప్రభుత్వంలో ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా ఇండ్ల స్థలాల్లో ఇంట్లో అక్కడ ఉండేటువంటి ఖాళీ ప్లేస్ సర్వే నెంబర్ 1778 1Bలో వేసుకోవడం జరిగింది. అంతకంటే ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా అప్పుడు ఉండేటువంటి ఎంఆర్ఓ పివి రమణ గారు ఆ రోజు ఆయన అంతా కూడా సర్వే చేయించి మాకెక్కడ దాదాపు 3 ఎకరాల చిల్లర చూపించాడు. అదే సందర్భంలో అనివార్య కారణాల వలన ట్రాన్స్ఫర్ అయిపోవడము, తిరిగి ఎలక్షన్స్ రావడము, మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ జరగడం జరిగింది. ఆ సందర్భంగా హైవే రేటు రావడము, మాకు ఇచ్చినటువంటి ప్లేస్ అంతా కూడా హైవే రేటుకి వెళ్ళిపోవడము. ఆ సందర్భంగా అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు మళ్ళీ మాకు ఆ ప్లేస్ చూపిస్తే అక్కడ నిరుపేదలందరూ కూడా సర్వే నెంబరు 1778 1Bలో ఇండ్ల స్థలాలు చూసుకొని ఆ రోజు రెవెన్యూ యొక్క సలహా మేరకే నిరుపేదలను కూడా ఇండ్లు నిర్మించుకున్నారు. కానీ ఒక పెద్ద మనిషి, సిగ్గు శరం లేనటువంటి పెద్ద మనిషి, బంగారు కృష్ణమూర్తి అనేటువంటి ఇతను ఒక రౌడీజం చేస్తూ కదిరి ప్రాంతంలో ఎక్కడ చూసినా పుట్టుమాన చెరువులు ఉన్నటువంటి చెరువులు కూడా ఈయనదే. కులమ పేరు చెప్పి, వాల్మీకుల కులమ పేరు చెప్పి, వాల్మీకి మాసరే అని చెప్పి అక్కడ ఉండే భూమి కాజేసి ఈరోజు కులద్రోహి చేసి ఈ కులభ్రష్టుడు ఈరోజు తన భార్య పేరు మీద ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకొని బోర్డు పెట్టుకున్నాడు. ఇది జౌలరి విజయలక్ష్మి గారిది, ఎవరికి ఆస్తి సంబంధం లేదు అంటాడు. సిగ్గుందా అని అడుగుతాడని ఈ అధికారులకు కానీ వీళ్ళకి కానీ.
సర్వే నెంబరు 1700 చూసుకుంటే మొత్తం సబ్ డివిజన్ చేశారు. అది టోటల్గా ఒకటే సర్వే నెంబర్ 83, 83లో దాదాపు 16-17 సబ్ డివిజన్లు చేశారు. సర్వే నెంబర్ 83లో ఉండేది 143 ఎకరాల 41 సెంటు. ఈరోజు ఈ అధికారులు 36 ఎకరాలు చూపిస్తారు. మరి 143 ఎకరాలు ఎస్ఆర్ పెట్రోల్ బంక్ నుంచి వాల్మీకి ఆశ్రమం వరకు ఇది ఏమైనట్టు? ఎవరికి పంచిపెట్టినారు? ఎవరబ్బా జాగీరు ఇది? ఎవరబ్బా జాగీరు? ప్రభుత్వ ల్యాండ్ ఇష్టం వచ్చినట్లు వేసుకొని ఎకరాలు ఎకరాలు కుమ్మేసి ఈరోజు ఒక నిరుపేద 1.5 సెంటు స్థలం వేసుకుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. సిగ్గుందని అడుగుతాను. ఈరోజు ఈ పెద్ద మనిషి కృష్ణమూర్తి పోలీస్ స్టేషన్కి పోతాడు, కేసు పెడతాడు, లోకల్ కోర్టుకు పోయినాడు, మా మీద కోర్టుకు వేసినాడు. మేము హైకోర్టుకు పోయినాం, హైకోర్టులో రిట్ వేసాం, దావా వేసాం. హైకోర్టులో మరి ఆ రోజు ఇదే పోలీసులు కూడా హైకోర్టు నుంచి దావా నోటీస్ వస్తే మేము ఈ నిరుపేదలు, ఇది ప్రభుత్వం ల్యాండు, మేము దీంట్లోకి వచ్చి అభ్యంతరం చెప్పమని స్వయంగా పోలీసు వారు హైకోర్టులో రాసిచ్చారు. ఆ బోర్డు కూడా పెట్టాం. మరి ఈయన ఏం చేస్తాడు? హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కట్టుబడి ఉండాలా? ఈ పెద్ద మనిషి బంగారు కృష్ణమూర్తి సిగ్గుందని అడుగుతాడా ఈ పెద్ద మనిషికి? మళ్ళీ తాగుడుబోతులు పంపిస్తాడు, రౌడీలు పంపిస్తాడు, పోలీసులు తిప్పిడికే మా పైన 4 కేసులు పెట్టించాడు. హైకోర్టుకు పోయిన తర్వాత పోలీసులు ఎట్లా కేసులు కడతారు మా పైన? హైకోర్టుకు పోయిన తర్వాత మేము అభ్యంతరం చెప్పిన పెట్టి పోలీసులు ఏ విధంగా మా కాలనీలోకి వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తారు? చెప్పుకోవాలంటే సిగ్గుపోతుంది మాకు. వీడియోలు ఉన్నాయి మా దగ్గర, వాళ్ళు మాట్లాడే రికార్డులు ఉన్నాయి మా దగ్గర. తెగేదంగా లాగుతున్నారు. మేము చెప్తున్నాం ఆర్సీ పైగా మేము భయపడు మరొకటో చేతకాక కాదు, మేము ఒకటి ఆలోచిస్తున్నాం. మా అజెండా ఏమంటే అర్హులైనటువంటి నిరుపేదలకు కూడా ఇండ్లు స్థలాలు ఇవ్వాలా అనే ఆలోచనలో మేము ఉన్నామే తప్ప మీ రౌడీజానుకో మీరు కేసులు పెడతాను, మా మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామంటే రాజ్యాంగబద్ధంగా అంతంత మాకు కూడా విజ్ఞానం ఉంటుంది, పెట్టచ్చు, మాకు అభ్యంతరంలే. పెట్టే హక్కు మీకుంటే ప్రశ్నించే హక్కు కూడా మాకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. అధికారులకు కూడా ఇప్పటికైనా కానీ చెప్తా ఉన్నాం. నిన్న కూడా 13 మందిని రౌడీలు పంపించారు. తాడుబోతులు, గడార్లు, కత్తుగడాల్సిన చిన్నపిల్లలు, ముసలోళ్ళు ఉన్నారు. కోర్టులో ఉన్నటువంటి దావా ఉంది, తాటికాయలతో అక్షరాలు రాసి బోర్డు వేసాము. ఈ ఆఫీసర్స్ ఇంతన్నా వీళ్ళకి ఇంగిత జ్ఞానం ఉందని నేను అడుగుతా ఉన్నాను. మమ్మల్ని పలికిమాను వాళ్ళు అంటున్నారు. ఎవరు పలికిమాను వాళ్ళు? ఎవరు? ఒకసారి ఆ అధికారులు కూడా ఆలోచించాలా. ప్రభుత్వం ల్యాండు తేరగా వస్తుందని చెప్పి పందికొక్కలా కుమ్మేసి భార్య పేరు మీద, కొడుకుల పేరు మీద, చిన్నాని పేరు మీద, చిన్నాని కొడుకుల మీద పెట్టుకున్నాడు పనికిమాలోడు. ఆ పనికిమాలను సపోర్ట్ చేసే ఆఫీసర్స్ మీరు పనికిమాలు, మమ్మల్ని పనికిమాలు వాళ్ళు అంటారా? మా తాను రికార్డు ఉన్నాయి.
ఏం ఎగతాళాలు చేస్తున్నారా? ఓవరాక్షన్ చేస్తున్నారా మీరు? రాజ్యాంగము ఇది, రాజ్యాంగం ప్రజాక్షేత్రం ఇది. ప్రశ్నించే హక్కు ఉంది, ప్రతి పౌరుడికి హక్కు ఉంది. ఈ రోజు ఇక్కడ ఇండ్లు వేసుకున్న వాళ్ళందరూ కూడా భారత పౌరులే. ఏం మీకు పౌరసత్వం లేదా? కోట్లు కోట్లు కుమ్మరించి భూ కబ్జాలు వేల వేల ఎకరాలు కుమ్మేసినారు. వాళ్ళ రికార్డు మేము.